హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మరో కొత్త వెహికల్తో మీ ముందుకు వచ్చినండి. ఇది వచ్చేసి 2016 వచ్చేసి Maruti Ciaz diesel vehicle, SHVS VDI plus. ఇది వచ్చేసి మీకు లోన్ కూడా కావాలన్నా కూడా లోన్ కూడా 4 నుంచి 5 లక్షల వరకు లోన్ కూడా వస్తుందండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఓ మెకానిక్ కూడా తీసుకొని వచ్చి వెహికల్ చెక్ చేసుకొని, బండి కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉన్నది, బండి వచ్చేసి ఒరిజినల్గా ఉన్నది. బండి మీరు కావాలంటే ఒక 20 కిలోమీటర్లు 30 కిలోమీటర్లు టెస్ట్ రాల్ చేసిన తర్వాతనే వెహికల్ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు డీజిల్ వెహికల్. ఇంకా వచ్చేసి SHVS అంటే మన క్లచ్ ట్రాఫిక్ ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లా వత్తంగానే ఆఫ్ అయిపోతుంది, మళ్ళీ దానికి అదే స్టార్ట్ అవుతుంది, దాన్ని SHVS అంటారు. అది వచ్చేసి ఉన్నది. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది. బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నది. ఒకసారి వెహికల్ మీకు చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది ఒకసారి చెప్తా చూడండి. చేసేది రైట్ సైడ్ టైర్ కూడా చూసుకోవచ్చు, సిల్ టైరు. మీకు ఈ వెహికల్ వచ్చేసి పెద్ద ఎంపాల కారు ఉన్నట్టుంటుంది, చాలా సడన్ పెద్ద వెహికల్ అండి ఇది. ఇది కూడా చూసుకోవచ్చు, సిల్ టైరే, నాలుగిటికి నాలుగు సిల్ టైర్లే ఉన్నాయి. వచ్చేసి SHVS smart hybrid VDI plus Ciaz. అబ్బా నంబర్ కూడా చూసుకోవచ్చు, 34333 బండి నెంబర్. హైలైట్ ఉన్నది నెంబర్ మాత్రం చూసుకోవచ్చు. చూసుకోవచ్చు సిల్ టైర్లు. ఇది కూడా సిల్ టైరే. ఇది లెఫ్ట్ సైడ్ డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. ఎయిర్ బ్యాగు చూసుకోవచ్చు, ఎయిర్ బ్యాగు. సీట్లు కూడా చూసుకోవచ్చు, లెదర్ సీట్స్, పవర్ విండో చూసుకోవచ్చు, డోర్ కూడా చూసుకోవచ్చు, ఒరిజినల్గా ఉన్నది. మర్చిపోయినా ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది చూసుకోవచ్చు, ఫుల్ మ్యాట్ కూడా ఉన్నది. వెనకాల మాత్రం ఐదుగురు కూర్చోవచ్చు, రియర్ ఏసీ చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. పవర్ విండో, వెనకాల డోర్ చూసుకోవచ్చు, రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. వెనకాల డోరు లెఫ్ట్ రైట్ సైడ్ సీట్లు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి, లెదర్ సీట్స్. ఇది వచ్చేసి డ్రైవర్ డోరు చూసుకోవచ్చు, పవర్ విండోస్. ఇది వచ్చేసి మిర్రర్ అడ్జస్ట్మెంటు. ఇగో 5 స్పీడ్ మాన్యువల్ గేరు. ఇట్లా మనం inbuilt music system, auto climate AC చూసుకోవచ్చు. మీకు driver air bag, audio control, Bluetooth connecting చూసుకోవచ్చు. చాలా డాష్ బోర్డ్ కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. ఒకసారి ఆడియో కంట్రోల్ చూసుకోవచ్చు. 1,33,000 తిరిగింది. ఇంతకుముందు సారీ 36 అన్న 33 తిరిగింది. 1,33,000. ఇది సీటు అడ్జస్ట్మెంట్ అండి, హైటును లో చేసుకోవచ్చు. ఇది చూసుకోవచ్చు సియాస్. ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసారు కదా. వచ్చేసి బండి మాత్రం ఒరిజినల్గా ఉన్నదండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నది. వచ్చేసి ఆడియో కంట్రోల్ ఉంటుంది, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, వచ్చేసి ఆటో క్లైమేట్ ఏసీ వస్తుంది, మొత్తం టోటల్ అన్నీ వస్తాయండి. దీనికి వచ్చేసి డీజిల్ వెహికల్ మీకు లీటర్కి వచ్చేసి 22 దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. డీజిల్ వెహికల్ మీకు ఇంజన్ కూడా మస్తు స్మూత్గా ఉన్నదండి. మీరు కావాలంటే ఒక మెకానిక్ను తీసుకొని వచ్చి మీరు ఒక 10-20 కిలోమీటర్లు టెస్ట్ ట్రాల్ చేయరి, చేసిన తర్వాతనే తీసుకోరు వెహికల్ మాత్రం. దీనికి మాత్రం వచ్చేసి మీకు లోన్ కావాలన్నా కూడా లోను 5 లక్షల దాకా లోన్ కూడా అవుతుందండి. 5 lakhs loan కూడా అవుతుందండి. దీని రేట్ వచ్చేసి 5.5 చెప్తాను, కేవలం 5.5 చెప్తానండి. ఓన్లీ తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది, ఆంధ్రప్రదేశ్కి మాత్రం కేవలం ఫుల్ ఫైనాన్స్ కూడా అవుతుంది. మీ సివిల్ బరాబర్ ఉంటే నేను ఏది పెట్టినా కూడా ఫుల్ ఫైనాన్స్ అయితే ఫుల్ ఫైనాన్స్ అవుతుంది అని చెప్తా, లేదంటే లేదని చెప్తా. ఒక్కొక్కలకు ఉల్టా కూడా మేము 1,50,000 ఉల్టా ఫైనాన్స్ కాగా ఉల్టా బండి ఇచ్చి 50,000 1,00,000 ఉల్టా ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి. ఇది మాత్రం మీకు ఫుల్ ఫైనాన్స్ కూడా మీ సివిల్ బరాబర్ ఉంటే అవుతుంది, లేకపోతే మాత్రం 4.5 నుంచి 5 లక్షలు అయితే అవుతుంది పక్కా. 5 లక్షల వరకు లోన్ కూడా అవుతుందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు రండి, వెహికల్ చూసుకోరి, చూసుకున్న తర్వాతనే మీరు వెహికల్ తీసుకోరి, టెస్ట్ ట్రాల్ చేయరి. ఒక 20 కాదు, 30 కాదు, 100 కిలోమీటర్లు పోయినా ఏం మాకు అభ్యంతరం లేదని అంత మంచిగా ఉన్నది బండి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఏసీ ఉన్నది, బ్లూటూత్ కనెక్టింగ్ ఉన్నది, ఆడియో కంట్రోల్ ఉన్నది, ఇన్బుల్ట్ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉన్నది, టోటల్ అన్నీ ఉన్నాయండి. సీట్లు కూడా లెదర్ సీట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఇది వచ్చేసి టీఎస్ వెహికల్ అండి. ఫ్యాన్ నంబర్ కూడా మర్చిపోయినాం, నంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్తో ఉన్నది. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో నంబర్ ఇస్తున్నామండి. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తెచ్చిపెట్టండి, మీ అనుకున్న రేటుకు అమ్మిస్తామండి. ఒక రూపాయి కూడా కమిషన్ తీసుకోకుండా మేము అమ్మిస్తామండి. ఈ వెహికల్ మాత్రం మనోజ్ కార్స్లో ఉందండి. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వెహికల్స్ మీకు మంచి ఫుల్ ఫైనాన్స్ అయ్యేటట్టు మంచి మంచి వెహికల్స్ మీకు తెచ్చి అందిస్తామండి. మా ఛానల్ లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ బెల్ బటన్ మాత్రం ఆన్ చేసి పెట్టుకోండి. ఇలాంటి వెహికల్స్ మీ ముందుకు చాలా అంటే చాలా తెస్తాం, మిస్ అవుతారండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కనండి. మీకు వచ్చేసి హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక 130 కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక 2 కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే డైరెక్ట్ మా లొకేషన్కి వస్తారు. మీరు ఎవరిని కూడా అడగవలసిన అవసరం లేదు. చాలామంది ఫోన్లు చేస్తారు, ఏమని అంటే డీజర్లు అవి అని చెప్పని. డీజర్లు కూడా మా దగ్గర మూడు నాలుగు వెహికల్స్ ఉన్నాయండి. ఇంకొంతమంది ఐదు ఆరు కూడా ఇవే ఎర్టిగాలు కూడా ఉన్నాయండి. ఇంకెవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మా ఫుల్ వీడియో కూడా అన్ని ఎన్ని వెహికల్స్ ఉన్నాయి అన్ని వెహికల్స్ కూడా వీడియో పెట్టినా అది చెక్ చేసుకోండి. Okay friends, right.